ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందడాన్ని Mala youth federation, Mala students JAC నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ మేరకు ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందడం నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ వల్ల మాలలు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ వల్ల ఒక వర్గం వారు మేలు పొందుతూ ఇంకో వర్గం వారు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. ప్రజాస్వామికంగా జరిగిన ఎస్సీ వర్గీకరణలోని లోపాలపై ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసి తీర్తామని అన్నారు. మాలలందరం ఏకతాటిపైకొచ్చి రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ పార్టీని పతనం చేసే విధంగా కార్యాచరణ రూపొందిస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పునరాలోచన చేసి ఎస్సీ వర్గీకరణ జరిగిన తీరును పరిశీలించి మాలలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
వర్గీకరణ బిల్లుని ఆమోదం తెలపడాన్ని యావత్ తెలంగాణలో ఉన్న మాల సమాజాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గవర్నర్ గారి పైన మాకు గౌరవం ఉండే. రాజకీయ పార్టీలు రాజకీయాల గురించి దళితులను విడదీస్తున్నటువంటి పరిస్థితి మనమంతా చూసాం. కానీ సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించకుండా జనాభా ప్రకారము వర్గీకరణ చేసిర్రని మాల సమాజంగా మేము భావిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను మీరు పాటించాలని మా యొక్క బిల్లును తిప్పి పంపుతారని చెప్పేసి అని మేము గవర్నర్ను గౌరవించుకునేటువంటి పరిస్థితి ఉండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించలేదు. అంతేకాకుండా మాల సామాజిక వర్గానికి, యావత్ దళిత సమాజానికి అన్యాయం చేసిందని చెప్పేసి అని మేము భావిస్తూ ఉన్నాం. మాకు కేటాయించిన రోస్టర్ పాయింట్లో కూడా 22వ రోస్టర్ పాయింట్ ఉమెన్కి ఇచ్చారు. అంటే 2, 2, 7, 16 మాదిగలకి 1%లో 1లో ఉన్న వాళ్ళకి కేటాయించారు. అంటే మాల సామాజిక వర్గం అన్యాయం చేసిందని మా సమాజం భావిస్తూ ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మీరు ఎప్పుడు కూడా అంబేద్కర్ పైన కానీ దళితుల పైన కానీ ప్రేమ లేదు. ప్రత్యేక నియోజకవర్గాలు కావాలన్నప్పుడు గాంధీ గారితోటి ఆమరణ నిరాహార దీక్ష చేయించిన చరిత్ర ఉంది. అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనా సంఘంలోకి వెళ్తాడని చెప్పి ఆయనను అక్కడ అడ్డుకున్నటువంటి పరిస్థితి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలకు కూడా 50% రిజర్వేషన్లు ఉండాలని ఆయన అప్పుడు హిందూ కోడ్ బిల్లు తీసుకొస్తే న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసేదాకా నిద్రపోలేనటువంటి పరిస్థితి. మీరు 30 సంవత్సరాలుగా రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అయ్యి దళితుల మధ్యన చీలికలు చేస్తూ ఉంటే 30 సంవత్సరాల్లో పార్లమెంటు రాజ్యాంగం ద్వారా పరిష్కారమయ్యే సమస్యని మీరు కాంగ్రెస్ పార్టీ తీసుకొని మాలలే ఓట్లేసి గెలిపిస్తే మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసి 5% రిజర్వేషన్ ఇచ్చారు. మీరు జనాభా లెక్కలు ఫాలో కాలేదు, లేటెస్ట్ సెన్సెస్ తీసుకోలేదు. మొన్న షమీమ్ అఖ్తర్ రిపోర్ట్లో 46,000 ఉద్యోగస్తులు మాదిగలు ఉన్నారు, 36,000 మంది మాలలు ఉన్నారు, 11,000 మంది ఉపకులాలు ఉన్నారని చెప్పి ఈ లెక్క చూస్తే రిజర్వేషన్ వర్గీకరణలో మాలలకు 6%, మాదిగలకు 7%, 1% మిగతా ఉపకులాలకు వచ్చేది ఉండే. మీ వర్గీకరణ చెల్లదు. మీరు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మందకృష్ణకు భయపడి ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఏమో కూర్చొని ఇస్తారు, మా మాల సామాజిక సంఘాలు పోతేనే నిలబడి రిప్రజెంటేషన్ తీసుకుంటారు. ముఖ్యంగా రిపోర్టును ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మా వివేక్కి ఆమోదం తెలిపిన తర్వాత కూడా ఆ రిపోర్టు ఇవ్వలేదంటే, ఎప్పుడైనా ఒక షమీమ్ అఖ్తర్ కమిషన్ అనేది లెక్కలు తీసిన తర్వాత పబ్లిక్ డొమైన్లో పెట్టి ఆయా రాజకీయ పార్టీల్లో కూడా ఇచ్చి దాని మీద వాళ్ళ అభిప్రాయాలు తెలవాలి. కానీ ఇది తెలంగాణ బిల్లును కదా మొత్తం డోర్లు పెట్టి మొత్తం అందరినీ ఎక్కడో అక్కడ లైట్లు బంద్ చేసి చేసినట్టు ఆ వర్గీకరణ చేసిర్రు. ఇది ముమ్మాటికి తప్పు, ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ జై భీమ్, జై జై బాపు, జై సంవిధాన్ మీరు మాట్లాడుతున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్కును గాంధీకి మధ్యలో వైరం ఉన్న సంగతి వాళ్ళకి తెలియదు. వాళ్ళు మాటల వరకే ఉంటుంది కానీ చేతలలో కూడా ఆయా రాజకీయ పార్టీల్లో అగ్రవర్ణాల పెత్తనమే ఉన్నదనే విషయాన్ని ఈరోజు ఆయా రాష్ట్రాల గురించి అర్థమవుతుంది. మాల సామాజిక వర్గాన్ని గొంతుకోసారని యావత్ తెలంగాణ మాలలు అనుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో బుద్ధి చెప్తాం. ముఖ్యంగా దీనిపైన మా మాల సామాజిక వ్యతిరేకంగా ఉంది, దీనిపైన పునరాలోచన చేయాలని చెప్పేసి అని ఆయా పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గవర్నర్ గారు ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలపడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ జరిగిన తీరులో ఎన్నో లోపాలు ఉన్నాయని చెప్పి ఎన్నోసార్లు మేము మాల సామాజిక వర్గంగా, మాల విద్యార్థులుగా మేము చాలాసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో విన్నపాలు విన్నవించినా కూడా మా యొక్క విన్నపాలను పట్టించుకోకుండా మేము ఏవైతే చెప్పినా ఆ లోపాల గురించి ఎన్నోసార్లు చర్చలకు పోదామని పోయినా కూడా మా విన్నపాలను పట్టించుకోకుండా ఎటువంటి మా లెక్కలో తీసుకోకుండా ఈరోజు బిల్లును గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు కూడా ఒక రాజ్యాంగబద్ధమైన పొజిషన్లో ఉండి రివ్యూ చేయాల్సి ఒక వర్గీకరణ బిల్లును రివ్యూ చేయకుండా తనకు అధికారం ఉంటుంది, ఏ బిల్లునైనా రివ్యూ చేసి రాష్ట్రపతి గారితో ఆలోచించి సలహాలు తీసుకున్న తర్వాత దాన్ని ఆమోదం తెలిపే ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా ఉండి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క బలవంతానికి ఈయన లొంగిపోయి ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదం తెలిపిన విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణలో చాలా లోపాలు ఉన్నాయన్న విషయం మేము ఎన్నోసార్లు తెలియజేసినాం.
రోస్టర్ పాయింట్లలో మాకు చాలా అన్యాయం జరిగింది. 22వ రోస్టర్ పాయింట్ ఉమెన్కి ఇచ్చి, ఉమెన్ అది కూడా ఉమెన్కి వస్తే మాకు ఈ రాబోయే రోజులలో ఏ పోస్టులలో మాకు ప్రాతినిధ్యం వస్తుంది? రానే రాదు కదా. తెలంగాణ రాష్ట్రంలో ఉషా మెహ్రా కమిషను ప్రకారం అయినా ఉషా మెహ్రా కమిషన్ ఏమి చెప్పింది? తెలంగాణ రాష్ట్రంలో మాలలు వెనుకబడి ఉన్నారనే విషయాన్ని అంత ఖచ్చితంగా చెప్పినాక కూడా, చరిత్రలో ఆధారాలు ఉన్న తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది పరిగణలోకి తీసుకోకపోవడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అలాగే ఈ ఎస్సీ వర్గీకరణ జరిగిన విధానంలో మాలలకు 5% ఇచ్చిర్రు. 5%ని కూడా మేము ఖచ్చితంగా వ్యతిరేకించినాం, వ్యతిరేకిస్తూనే ఉంటాం. దీనిపైన న్యాయ పోరాటం చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని భుజాలపైన వేసుకొని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చిన మాలల యొక్క వెన్నుపూస నిరగొట్టిన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ మాల తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి మరియు తెలంగాణలో ఉన్న మాలల అభివృద్ధికి పుట్టిన ఒక రాచపుండు లెక్క మా యొక్క పతనానికి కారణమైండు. ఖచ్చితంగా రాబోయే రోజులలో ఈ రాచపుండును ఏ విధంగా తొలగించుకోవాలో మాకు తెలుసు. ఈ రోజు నుంచి ఆర్ట్స్ కాలేజ్ వేదికనే మేము చెప్తా ఉన్నాం. రాబోయే రోజులలో దేశంలో మరియు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పతనానికి ఇక్కడ నుంచే నాంది పలుకుతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా చేసుకునే చర్యలకు ఇక్కడ నుంచే మేము పూనుకుంటున్నామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నారు.